జై హింద్. ఈనాడు ఇవి మనకి ఒక్కలు సాధారణంగా బజార్లో దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఇవి ఒక్కలు కాదు, చాలా కెమికల్స్తో హిందువుల మీద ఒక కుట్రపూరితంగా తయారు చేసినటువంటి ఒక కెమికల్స్. వీటిని జాగ్రత్తగా చూడండి. వీటిలో ఇవి ఒక్కలైతే సాధారణంగా కరగవు. ఇప్పుడు ఈ ఒక్కను తీసుకుని మీరు ఒకసారి నీళ్ళల్లో అలా ముంచి కనుక ఇలా కదిలిస్తూ ఉంటే మీకు చెయ్యి అంతా కూడా ఈ రంగు వచ్చేస్తుంది, మొత్తం ఒక్క రంగు వచ్చేస్తుంది. ఒక రంగు వచ్చేసి నీళ్ళల్లో కనుక ఇలా వేసి వదిలేస్తే దీన్ని పూర్తిగా కూడా కరిగిపోవటం జరుగుతుంది. అంటే ఏంటంటే ఇది ఒక్క చెట్టు నుంచి వచ్చిన ఒక్కలు కాదు, ఒక్కలులాగా తయారు చేయబడేటువంటి ఒక విషపూరితమైన కలుషితమైనటువంటి ఒక కెమికల్తో తయారు చేయటువంటి పదార్థం ఇది. కనుక ఏంటంటే ఇటువంటి ఒక్కలు మీకు బజార్లో దొరుకుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా గమనించుకుని ఇటువంటి ఒక్కల్ని జాగ్రత్తగా గమనించుకుని అవి ఒక్కలు కాదు, కొంచెం తడిపితే మీకు రంగు వస్తుంది. వెలిసిపోతున్న బట్టలు ఎలా రంగు వస్తాయో అలా వస్తాయి. కనుక ఈ ఎట్టి పరిస్థితుల్లో మీరు పూజకి పనికిరావు. రెండోది ఏంటంటే పొరపాటున ఇది ఒక్క తాంబూలం ఇచ్చారు కదా స్వామివారి దగ్గర అని చెప్పేసి ఎవరైనా నోట్లో పెట్టుకుని దీంతో కనుక ఒక్క స్వీకరించినట్లయితే వాళ్ళకి తీవ్రమైన అనారోగ్యాలు భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగో హిందూ జాగో, ఇటువంటి వాటి గురించి తరిమి కొట్టడానికి ఈ food inspectors, drug inspectors, weights and measurements departments వాళ్ళు యాక్టివ్గా పనిచేసి దీన్ని తక్షణమే నివారించే ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదిగో చూశారు కదండి, మనకి ఈ ఒక్కను కనుక తీసుకుంటే ఇలా ఒక్క రంగు చేతికి అంటుతుంది, ఈ ఒక్కకి చేతికి అంటుతుంది. మీరు ఇది ఈ పదార్థాన్ని ఒక్కను కనుక ఒక్కలాగే ఉంటుంది చూడండి, ఇవన్నీ కూడా ఒక్కలాగే ఉంటాయి చూడటానికి, ఒక్క మాత్రం కాదు. దీన్ని కనుక జస్ట్ తడి చేతితో కనుక పట్టుకుంటే కూడా జిగురు జిగురుగా అంటుతుంది. మనం ఒక్కని కనుక కాస్త తడిపి కనుక ఇలా చేసామంటే చేతి నిండా ఇలా రంగులు స్పష్టంగా చేతికి రంగు అంటుతుంది. కనుక ఏంటంటే దీన్ని చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా కేర్ఫుల్ తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి వాటిని అవాయిడ్ చేయండి. షాపు వాళ్ళు కూడా కక్కుర్తి పట్టి ఇటువంటి అమ్మబాకండి. జై హింద్.